ప్రజలకు రక్షణ కల్పించే ఓ పోలీస్ అధికారి అవినీతికి పాల్పడుతూ ఏసీబీకి అడ్డంగా దొరికిపోయిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. స్థానిక టౌన్ పోలీస్ స్టేషన్లో రెండవ ఎస్ఐగా పనిచేస్తున్న కమలాకర్ ఇంటి స్థలం విషయంలో ఛార్జిషీట్ను కోర్టులో దాఖలు చేసేందుకు వరకూటి శ్రీనివాస్ అనే వ్యక్తి నుంచి 8,000 రూపాయలు లంచం తీసుకుంటూ తన ఛాంబర్లో ఏసీబీకి చిక్కాడు. పట్టణానికి చెందిన వరకూటి శ్రీనివాస్, నక్కా సంధ్యల మధ్య ఎన్జీఓస్ కాలనీలో 150 గజాల ఇంటి స్థలంలో వివాదం నెలకొంది. ఇరువురు టౌన్ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకున్నారు. ఈ కేసును కమలాకర్ దర్యాప్తు చేస్తున్నాడు. సదరు వ్యక్తులు పెద్దల సమక్షంలోనే రాజీ కుదుర్చుకున్నారు. ఈ విషయాన్ని ఎస్ఐ కమలాకర్కు తెలిపారు. మీరు ఎలా రాజీ కుదుర్చుకున్నా నాకు 10,000 లంచం ఇవ్వాలని డిమాండ్ చేశాడు. పైసలు ఇవ్వకపోవడంతో ఛార్జిషీట్ను దాఖలు చేయలేదు. నానా బూతులు తిట్టి మీపై కేసులు పెడతానని భయపెట్టి చివరికి 8,000 రూపాయలు ఇస్తే ఛార్జిషీట్ను దాఖలు చేస్తానని చెప్పాడు. సరే అని చెప్పిన బాధితుడు ఏసీబీ అధికారులను సంప్రదించాడు.
సార్ అంటే 8,000 ఇవ్వు అనేసి చెప్పిండు. ఆ 8,000 కూడా బంకు దగ్గర ఒక లింగన్న అనే అతనికి ఇవ్వండి, ఇస్తే అతను నాకు ఇస్తాడని చెప్పాడు. నేను సార్ అతను ఎవరో నాకు తెలియదని చెప్పా. అయితే నాకు ఇవ్వు అనేసి తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ డెస్క్లో వేసుకున్నాడు సార్ డబ్బులు తీసుకొని. అది బయట ఎవరికైనా చెప్తే లేని కేసులు పెడతా, ఈ సంగతి చెప్తే బయట లీక్ అవుతా అనేసి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. 8,000 నాకు నక్క సంధ్య ఆమెకు మధ్యన వివాదం ఉంది. ఆ వివాదం కూడా మేము ఇరు వర్గాల పెద్ద మనుషుల్లో కూర్చొని పరిష్కారం చేసుకున్నాం. దానికి సంబంధించిన కాంప్రమైజ్ లెటర్లు కూడా ఎస్ఐ గారికి ఇచ్చినాం. సార్ ఇట్లా సంగతి మేము కాంప్రమైజ్ అయినాం అనేసి వాళ్ళ తరపు నుంచి కూడా వాళ్ళు కూడా వచ్చి చెప్పారు, మేము కాంప్రమైజ్ అయినాం సార్ అనేసి వాళ్ళ పెద్ద మనుషులు వచ్చి చెప్పారు. చెప్పినాక కూడా అతన్ని కూడా మీరు బయట కాంప్రమైజ్ అయితే మాకేం అవసరమా, మేము ఉత్తగా కూర్చుందామా, మీరు వాళ్ళ స్థలం ఆక్రమించింది వాస్తవం, బఫున్ చేసి పోలీసు వాళ్ళు వాళ్ళ మీద కేసు పెట్టేసి ఆ స్థలాన్ని ఆక్రమించారు, అయిపోయింది. ఇప్పుడు బయట వివాదం మీరు చేసుకొని బయట పరిష్కారం చేసుకుంటే మాకేంది, మాకేం అవసరం, ఇంకేం మాట్లాడతాం, నడు వెళ్ళిపో అన్నారు. అంటే ఇంకేమైనా చెప్పేది ఉందంటే ఏం చెప్పేది లేదంటే వాళ్ళైతే పెద్ద వాళ్ళు అయితే అనుకున్నారు సార్. పెద్ద మనుషుల్లో మాట్లాడినాం, కాగితాలు రాసినాం సార్, అయిపోయింది, మీరు కోర్టుకు వేస్తే వాళ్ళు కోర్టులో చూసుకుంటాం సార్ అనేసి వాళ్ళ తరపున వచ్చే సాక్షులు కూడా చెప్పారు. చెప్తే అతను లేదు లేదు అనేసి నాకు డబ్బులు ఇస్తేనే నేను కోర్టుకు వేస్తా, ఛార్జ్షీట్ వేస్తా, లేదంటే నువ్వు కోర్టుకు నువ్వు పోలీస్ స్టేషన్కి పిలిచినప్పుడు రాలేదనేసి నేను ఇంకో కేసు పెట్టేసి నేను లోపలేస్తా అనేసి కమలాకర్ ఎస్ఐ గారు బెదిరియడం మొదలుపెట్టిండు. ఇప్పటికీ 15 డేస్ నుంచి బాగా రాజు చేస్తాడు. నోటికి వచ్చిన మాటలు చెప్పలేని పదజాలంతో గలీజ్గా తిడతాడు. డైరెక్ట్ సార్ దగ్గర పోయి సార్కు ఫస్ట్ ముందు ఫోన్ చేశా. సార్ని అసలు సార్ని అడిగా, ఫస్ట్ మీరు రాండి అని చెప్పారు. పోయా. అక్కడికి పోగానే వరంగల్కి వెళ్ళగానే సారు పర్సనల్గా కూర్చోబెట్టుకొని మొత్తం విషయం అంతా మాట్లాడిండు. మొత్తం చెప్పినాక సారు వాళ్ళు వచ్చి రైడ్ చేశారు. ఈరోజు డబ్బులు ఇస్తుండగా వాళ్ళు డైరెక్ట్ వచ్చేసి పట్టేసుకున్నారు.
రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు బాధితుడు టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కమలాకర్కు 8,000 లంచం ఇస్తుండగా రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఏసీబీ కోర్టుకు పంపిస్తామని ACB deputy director Sudarshan Goud మీడియాకు వివరించారు. ఇలాంటి అవినీతికి ఎవరైనా పాల్పడితే వెంటనే 1064 టోల్ ఫ్రీ నెంబర్కు సమాచారం ఇవ్వాలని కోరారు.
వరంగల్ ఏసీబీ శాఖ మహబూబాబాద్ టౌన్ ఎస్ఐగా పనిచేస్తున్న ఎం కమలాకర్ అనే అతన్ని అతని ఛాంబర్లో 8,000 రూపాయలు లంచంగా తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు అతని ఛాంబర్లో రెడీ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. వరికోటి శ్రీనివాస్ యాదవ్ అనే అతనిపై మరి అతని కుటుంబ సభ్యులపై కేసు నమోదు ఇక్కడ క్రైమ్ నెంబరు 330/2017లో నమోదు కావడం జరిగింది. దానికి సంబంధించి నక్క సంధ్య అనేట ఆమె వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ కానిస్టేబుల్గా వాళ్ళు వేరే దగ్గర పనిచేస్తున్నా కూడా తెలియక వాళ్ళ పేర్లు అందులో ఎఫ్ఐఆర్లో రాయడం జరిగింది. వాళ్ళు అక్కడ డ్యూటీలో ఉన్నారు. దానికి సంబంధించి తీయడానికి మరియు ఫర్దర్ నీకు హరాస్మెంట్ చేయకుండా ఉండాలంటే ఫస్ట్ 10,000 రూపాయలు డిమాండ్ చేసిండు ఎస్ఐ గారు. తర్వాత బతిలాడుకోగా 2,000 రూపాయలు తగ్గించడం జరిగింది. ఈరోజు 8,000 రూపాయలు అతని ఛాంబర్లో తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. ఈ కేసు ఈ 9 నెలలో కేసు నమోదైంది. అప్పటి నుండి వాళ్ళకు ఆల్రెడీ ఎవరైతే నిజంగా కేసులో ఇన్వాల్వ్ అయినో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చిన తర్వాత అతని డ్యూటీ ఏంటంటే ఛార్జ్షీట్ వెంటనే ఫైల్ చేయాలి. ఆ ఫైల్ చేయలేదు. అదేవిధంగా నక్క సంధ్యత ఎవరైతే దరఖాస్తు ఇచ్చారో ఆ ఇచ్చిన ఆమె కూడా మేము కాంప్రమైజ్ అయినాం సార్, మా కేసు వద్దు ఏమొద్దని కూడా వాళ్ళు కూడా దరఖాస్తు ఇచ్చారు, ఇవ్వడం జరిగింది ఎస్ఐ గారికి. ఆ ప్రకారంగా ఇది ఫైనలైజ్ చేయవలసి ఉండే. ఈ ఫైనలైజ్ చేయడానికి వాళ్ళ లేని వాళ్ళ పేర్లు ఎఫ్ఐఆర్లో ఆల్రెడీ ఆమె తెలియక మెన్షన్ చేసిన ఆమె దరఖాస్తు ఇచ్చిన తర్వాత కూడా దానికి కూడా డబ్బులు డిమాండ్ చేయడంతో అతడు ఏసీబీ అధికారులను ఆశ్రయించడం జరిగింది. ఆ ప్రకారంగా ఇతన్ని రెడీ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. ఇతన్ని అదుపులోకి తీసుకున్నాం. ఇంకా ఏమైనా అలిగేషన్స్ ఉంటే ఆ వాటిపై కూడా ఎంక్వైరీ చేస్తాం. ఆ నంబర్లు కూడా ఫోన్ చేయవచ్చు. మాది టోల్ ఫ్రీ నంబరు 1064 ఉంది. అదేవిధంగా వరంగల్ డిఎస్పి గారు 9440446146 ఉంది. అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ వరంగల్ అంటే నాది సుదర్శన్ది నాది 9440446150 దీనికి చేయవచ్చు. ఇక్కడ ఇన్స్పెక్టర్లు ఉంటారు. Satish inspector Warangal 9440446192, ఇంకా 6148 ఇంకోటి నంబర్ ఉన్నాయి. ఇవన్నీ దేనికైనా చేయవచ్చు, లేదంటే టోల్ ఫ్రీ కూడా చేయవచ్చు. ఏ సమాచారమైనా మాకు స్వయంగా చెప్పవచ్చు.
ఫోన్ ద్వారా చెప్పవచ్చు, రాతపూర్వకం చెప్పవచ్చు. ఇవే కాదు, ఈ పోలీస్ శాఖకు సంబంధించి ఈ కేసు సంబంధించి కాకుండా ఇంకా వేరే డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళ కరప్షన్ ఎక్కడైనా ఉంటే కూడా వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయవచ్చు, స్వయంగా రావచ్చు. ఏ విధంగానైనా సమాచారం మాకు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ముఖ్యంగా సాదా బైనామాలలో కరప్షన్ బాగున్నట్టు కంప్లైంట్స్ బాగా వస్తున్నాయి మహబూబాబాద్లో. రైతులు ఎవరైనా ఆల్రెడీ ఒకవేళ ఇచ్చినా కూడా మాకు సమాచారం ఇవ్వాలి, ఎవరు అటువంటి పనులు చేస్తున్నారు అనేది ఏసీబీకి తెలియవలసిన అవసరం ఉంది. మేము వాళ్ళపై కూడా ఎంక్వైరీ చేయవలసి వస్తుంది. కొంతమంది ఆల్రెడీ సాదా బైనామాలకు డబ్బులు ఇచ్చి పని చేసుకున్నారు రైతులు. ఇచ్చిన వాళ్ళు కూడా మేము ఇంత ఇచ్చినామని చెప్పినా కూడా వాటిపై కూడా మేము ఎంక్వైరీ చేస్తాము. అదేవిధంగా ఎవరైనా డిమాండ్ చేస్తే కూడా రెవెన్యూ అధికారులు డిమాండ్ చేస్తే కూడా వాటిపై కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మిగతా వేరే శాఖలో కరప్షన్ సంబంధించిన ఆఫీసర్లు ఎవరైనా ఉంటే కూడా ఏ విధంగా చేస్తున్నాడు అతడు, మీడియేటర్ ద్వారా కానీ ఇంకా ఏజెంట్లను పెట్టుకొని ఇంకా నానా రకాలుగా ఉన్నారు ఆఫీసర్లు. డైరెక్ట్ తీసుకోవడం, ఆడగట్టను ఈడగట్టను, మధ్యవర్తులను పెట్టుకోవడం, ప్రజాప్రతినిధులను దగ్గర అడ్డం పెట్టుకోవడం, వాళ్ళకి ఇవ్వ అనడం, ఇవన్నీ జరుగుతున్నాయి. మాకు ఎవరు ఎంత పెద్ద ప్రజాప్రతినిధి ఉన్నా ఎంత చిన్నోళ్ళు ఉన్నా మీడియేటర్ ఎవరున్నా కూడా అవినీతి నిరోధక చట్టం ప్రకారంగా వాళ్ళు శిక్షార్హులు అవుతారు. ఇటువంటి వాటిని ఎవరు ప్రోత్సహించినా కూడా ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. దాని ప్రకారంగా అందరి మీద యాక్షన్ తీసుకోవడం ఉంటుంది. ఇక్కడ ఎవరు కూడా దయచేసి అధికారులకు మీడియేటర్గా ఎవరు ఉండొద్దు.